Repu somavaram kevalam పచ్చకర్పూరంతో ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ఎంతటి నకారాత్మక శక్తి ఉన్నా, ఎంతటి దుష్ట శక్తి ఉన్నా తొలగిపోతుంది. ఈ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మంచిగా బ్రతకాలి, మంచి పేరు ప్రతిష్టను పొందాలి అనుకుంటారు. ఇక తమకి గౌరవాన్ని కూడా కావాలి అని కోరుకుంటారు. అంతేకాకుండా ఈ ప్రపంచంలో ముఖ్యంగా డబ్బు సమస్య. ఈ డబ్బు సమస్య అనేది ఎందుకు వస్తుంది అంటే ఈ కాలంలో అంటే ఈ జనరేషన్లో ఎక్కువగా ఒకరి ఎదుగుదలని చూసి ఓర్వలేక ఎదిగే వారిపైని ఏడుస్తూ ఉండడం, అలా చేయడం వల్ల కూడా నకారాత్మక శక్తి అనేది ఎక్కువగా ఏర్పడుతుంది. అదే సమయంలో డబ్బు అనేది మన ఇంట్లోకి ఆకర్షించబడదు. మనం చేసే పనిలో ఎప్పుడు ఆపదలు, సమస్యలే వస్తూ ఉంటాయి. ఏ పనిలో విజయం కలగదు. అలాంటి సమయంలో రేపు సోమవారం రోజు రాత్రి సమయంలో ఈ పరిహారం పాటించండి. ఇలా చేయడం వల్ల మీకు పరమశివుని అనుగ్రహంతో పాటు ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి తొలగిపోతుంది. ఇది వరకు మీరు ఏవైతే సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా బయటపడవచ్చు. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవ కావచ్చు, ఇంట్లో ప్రశాంతత కరువైపోవడం కావచ్చు, మనసు ఎప్పుడూ కూడా ఆందోళన చెందుతూ ఉండడం కావచ్చు, మా పరిస్థితి ఇలా అయిందేంటి అని బాధపడుతూ ఉండడం కావచ్చు. ఇక డబ్బు అనేది ఎంత సంపాదించినా రూపాయి కూడా మిగలటం లేదు, ఎంత కష్టపడినా తగిన ఫలితం అనేది రావటం లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారి అందరూ కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. అయితే ఈ పరిహారాన్ని ఎవరైనా చేయవచ్చు. పరిహారం అనేది రాత్రి సమయంలో చేయండి, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. రేపు సోమవారం రోజు ఉదయాన్నే నిద్రలేవండి. నిద్రలేచిన వెంటనే తలంటు స్నానాన్ని చేయండి. ఇక మన పూజ గదిలో ఉన్న లింగానికి అభిషేకం చేయండి. పరమశివుడు అభిషేక ప్రియుడు, బోలాశంకరుడు, కోరిన వరాలను తీర్చే బోలాశంకరుడు. కాబట్టి మనకు ఎంతటి సమస్య నుండి అయినా విముక్తి కలిగించగల పరమశివుని ఫోటోకి కానీ లేదా శివలింగానికి కానీ పాలతో అభిషేకాన్ని చేయండి. ఒకవేళ మీకు పాలు అందుబాటులో లేకపోయినా పర్లేదు, కనీసం నీటితోనైనా మీరు అభిషేకాన్ని చేయండి. అలా చేయడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా మారుతుంది. అంతేకాకుండా పరమశివుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. అయితే పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా రేపు సాయంకాలాన శివుని ఫోటో ముందు నెయ్యితో, ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి శివుడి ఫోటోకి కుడివైపున పెట్టాలి. అలానే పరిహారం కోసమని కొన్ని కర్పూరం బిళ్ళలను తీసుకోవాలి. అలానే ఒక 2-3 దాల్చిన చెక్కలను కూడా తీసుకోవాలి. చెక్కలను రావి ప్లేట్లో పెట్టుకోవాలి. తరువాత 2 మట్టి ప్రమిదలను తీసుకొని అందులో కర్పూరాన్ని ఉంచాలి. ఇక అలా ఉంచిన దానిని శివుడి ఫోటో ముందు పెట్టాలి. అలా పెట్టి శివుడి ఫోటో ముందు పెట్టిన దానిని ఆ 2 మట్టి ప్రమిదలను తీసుకొని మీరు దాల్చిన చెక్క పెట్టిన ప్లేట్లో, అంటే రావి ప్లేట్లో దాల్చిన చెక్కను పెట్టాం కదా, ఆ ప్లేట్లో మట్టి ప్రమిదలను ఉంచాలి. అలా ఉంచి ఆ మట్టి ప్రమిదల్లో మీరు ఫస్ట్ పెట్టిన దాల్చిన చెక్కను తీసుకొని మట్టి ప్రమిదల్లో పెట్టాలి. అలా పెట్టి ఆ ప్రమిదలలో దాల్చిన చెక్క పైన కర్పూరాన్ని వెయ్యాలి. అలా వేసి దానిని వెలిగించాలి. అలా వెలిగించిన దాంట్లో నుండి పొగ రావడం మొదలవుతుంది. అలా పొగను మీ ఇంట్లో ఎన్ని గదులున్నాయో, ఎన్ని మూలలున్నాయో అన్ని గదుల్లో మూలల్లో పట్టుకొని తిరగాలి. మనం వేసింది దాల్చిన చెక్క. దాల్చిన చెక్క కూడా ధనాకర్షణకి, నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి, ప్రతికూల శక్తిని తొలగించి అనుకూల శక్తిగా మార్చడానికి ఎంతో ఉపయోగపడుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక కర్పూరం నుండి వచ్చే పొగ అనేది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అందుకే హోమగుండంలో కర్పూరం బిళ్ళలతో పాటు అనేక రకాల మూలికలను, వనమూలికలను వేస్తారు. అలా వేయడం వల్ల ఆ హోమగుండం నుండి వచ్చే పొగ అనేది మన శరీరానికి, మన మనసుకి ఎంతో మేలును చేస్తుంది. కాబట్టి హోమగుండం చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటాము. అలా హోమగుండం నుండి వచ్చిన బూడిదను కూడా మనం నుదిటిన ధరించడం వల్ల మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక ఇలా పొగను మీ ఇల్లంతా చూపించడం వల్ల ఎక్కడ నకారాత్మక శక్తి ఉందో ఆ శక్తి అనేది తొలగిపోయి మన శరీరానికి దానికి మేలు చేస్తుంది. ఇక మన మనసుకి కూడా ఎంతో ప్రశాంతతను కలిగిస్తుంది. అంతేకాకుండా మనకు అన్నీ కూడా అనుకూలమైన శక్తులను ప్రవహింపజేస్తాయి. కర్పూరం పవిత్రమైనది, ఎంతో దుష్టశక్తినైనా తొలగించగల శక్తిని కలిగి ఉంది. అందుకే కర్పూరాన్ని ఎన్నో పరిహారాలకు ఉపయోగిస్తూ ఉంటాము. కర్పూరంతో పరిహారాలు చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి Repu somavaram రోజున రాత్రి సమయంలో ఈ పరిహారాన్ని చేసి చూడండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు మీ చుట్టూ ఉన్న నకారాత్మక శక్తి తొలగిపోయి మీ పరిస్థితులు అంటే మీ చుట్టూ ఉన్న పరిస్థితి మొత్తం కూడా అనుకూలంగా మారిపోతుంది. ఆ పరమశివుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, సమాజంలో గౌరవం కోసమైనా, కీర్తి ప్రతిష్టల కోసమైనా, ఇంకా ధనాకర్షణ జరగాలి అన్నా, మనకు సహజంగా ధనాకర్షణ ఎందుకు జరగదు అంటే, మన ఇంట్లో ధనం ఎందుకు నిలవదు అంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దానికి కారణం. నెగిటివ్ ఎనర్జీ అనేది ఎప్పుడైతే మన ఇంట్లో నుండి తొలగిపోతుందో ఆ క్షణమే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. మనకన్నీ కూడా ప్రతికూల శక్తులు వస్తాయి. ప్రతికూల శక్తితో మనం ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం కలుగుతుంది. ఏ పనిలో అయినా సరే ఘన విజయాన్ని సాధించగలుగుతాము. ధనాకర్షణ జరుగుతుంది. ధనం అనేది ఇంట్లో నిలుస్తుంది. వృధా ఖర్చులు తగ్గుతాయి. ఇక అన్నీ కూడా బాగుంటాయి. కాబట్టి మీరు Repu somavaram రోజు 2 దాల్చిన చెక్కలను తీసుకొని ఒక 2-3 కర్పూరం బిళ్ళలను తీసుకొని అందులోని వెలిగించండి. అంటే దీపంలాగా వెలిగించి ఆ ధూపంని మీ ఇంట్లో మొత్తం చూపించండి. అలా చూపించడం వల్ల నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది.